శ్రీలంక పర్యటనతో కొత్త శకం మొదలవనుంది. నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఈ పర్యటనతోనే తన బాధ్యతలను స్వీకరించనున్నాడు. అయితే ఈ పర్యటన నుంచి హార్దిక్ పాండ్యా కూడా కొత్త కెప్టెన్గా అవతారం ఎత్తబోతున్నాడు అనుకునే లోపు హార్దిక్ పాండ్యా పైన పెద్ద వేటు పడింది. అయితే ఈ క్రమంలో టీ ట్వంటీ ప్రపంచ కప్ అనంతరం సీనియర్ ఆటగాళ్లందరూ రెస్ట్ తీసుకోగా శుభ్మన్ గిల్ ఆధ్వర్యంలో ఇప్పటికే జింబాబ్వే పర్యటన ముగిసింది. దానిలో గెలిచాం, అంతా బాగానే ఉంది. ఇక శ్రీలంక పర్యటనకు ఫస్ట్ చాయిస్ ఆటగాళ్లతో కూడిన జట్టును పంపించే అవకాశం ఉంది. ముఖ్యంగా గౌతమ్ గంభీర్ సీనియర్ ఆటగాళ్లందరూ అందుబాటులో ఉండాలని సెలెక్టర్లు కోరినట్టు వార్తలు వస్తున్నాయి. కోహ్లీ, రోహిత్, జడేజా టీ ట్వంటీ ఫార్మెట్కి గుడ్ బై చెప్పగా హార్దిక్ పాండ్యా కెప్టెన్ అవుతారని అందరూ అనుకునే లోపు గంభీర్ మాత్రం సూర్యకుమార్ యాదవ్ని టీ ట్వంటీ కెప్టెన్గా ఎంపిక చేసినట్లు వార్తలు వస్తున్నాయి. హార్దిక్ పాండ్యాకు ఫిట్నెస్ సమస్యలు తలెత్తకుండా వర్క్ లోడ్ మేనేజ్ చేయడానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక వరల్డ్ కప్ వరకు కూడా సూర్యాని కెప్టెన్గా కొనసాగించాలని గౌతమ్ గంభీర్ స్ట్రాంగ్ నిర్ణయం తీసుకున్నాడు. అయితే ఈ సిరీస్కు టీమిండియా ముగ్గురు స్పెషలిస్ట్ ఓపెనర్లను యశస్వి, శుభ్మన్తో పాటు అభిషేక్ కూడా చోటు ఇవ్వనుంది. రింకుని ఫినిషర్గా ఎంచుకోనున్నారు. వికెట్ కీపర్లుగా పంత్, సంజు ఉండగా team India first choice wicket కీపర్గా పంత్ రీఎంట్రీ ఇవ్వనున్నాడు. బ్యాకప్గా సంజు ఉంటాడు. పేస్ ఆల్రౌండర్లుగా హార్దిక్ పాండ్యా, శివం దుబే కొనసాగుతుండగా స్పిన్ ఆల్రౌండర్లుగా అక్షర్, వాషింగ్టన్ సుందర్ బరిలోకి దిగనున్నారు. జడేజా రిటైర్మెంట్తో వాషింగ్టన్ సుందర్ మార్గం సుగమమైపోయింది. ఇక వర్క్ లోడ్ మేనేజ్మెంట్ కారణంగా బుమ్రాకు కూడా రెస్ట్ ఇవ్వనున్నారన్నమాట. ఇక ఆవేష్ ఖాన్ మూడో పేసర్గా కొనసాగుతుండగా హర్ష్దీప్, మహమ్మద్ సిరాజ్ స్పెషలిస్ట్ పేసర్లు. స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ కుల్దీప్ యాదవ్ను టీ ట్వంటీ ఫార్మేట్గా దూరంగా పెడితే రవి బిష్నోయ్కి అవకాశం దక్కుతుంది. అయితే హార్దిక్ పాండ్యా విషయంలో మాత్రం షాకింగ్ నిర్ణయం అని చెప్పాలి. ఇక తుది జట్టు వస్తే సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, రింకు సింగ్, సంజు శాంసన్తో పాటుగా రిషబ్ పంత్, శివం దుబే, సుందర్, అక్షర్, అర్ష్దీప్ సింగ్, సిరాజ్, ఆవేష్ ఖాన్, రవి బిష్నోయ్.